ఈరోజు దేవేందర్ నగర్ పక్కన గల గౌతమ్ నగర్ కాలనీలో ప్రజలు చాలా బాధలతో ఉన్నారు. వాళ్ళు భూములు కొనుక్కొని ఆక్రమించిన భూములు కావవి కొనుక్కున్నది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూములో మీరు ఎట్లా కడతారు, ప్రభుత్వ భూమిని ఎట్లా కడతారు, ఇది కట్టడానికి వీలు లేదు అని చెప్పి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, సామాన్యుడు మొదలుకొని రాజకీయ నాయకుల వరకు, అధికారుల వరకు కూడా ఆ మాట చెప్తా. ప్రభుత్వ భూమి ఉన్నది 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 అని వీళ్ళను బాధలు పెడుతున్నారు కదా. ఇది ప్రభుత్వ భూమి ఏ విధంగా అయింది? ఒకరు ప్రభుత్వ భూమికి ఇట్లా అనుకుంటే అప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారులు, ఈవోలు ప్లాన్ లేఅవుట్ ఎందుకు లేవు?
లేఅవుట్ కడతారు.
ప్రభుత్వ భూమి అయితే ఇది ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? ఎందుకు అఫీషియల్ స్టాంప్ ఉన్నది? ఇట్లాంటి స్టాంప్ వేసిందే మొత్తం ఇలా 200 కాలనీలు ఉన్నాయి కూడా ఇగో ఇట్లాంటి స్టాంప్ తోటే లేఅవుట్లు అయి ఉన్నాయి. ఆ తర్వాత లేఅవుట్ అయిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, సేల్ డీడ్స్, ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్, ఇది కూడా గవర్నమెంట్దే కదా ఆఫీసు. ఇది గవర్నమెంట్ భూమి అయితే ఎట్లా వీళ్ళు దీన్ని రిజిస్ట్రేషన్ చేయగలిగారు? ప్రభుత్వ భూమి అయితే ఇవాళ ప్రభుత్వ భూమి అంటున్నారు, ఎట్లా మారింది అది? ఊసరవెల్లి లెక్క తొండవై ఊసరవెల్లి ముదిరినట్టుగా ఇట్లా ఏమన్నా అయిందా ఈ భూమి? గ్రామ పంచాయతీ వాళ్ళు పర్మిషన్స్, దాని స్టాంపులు వాళ్ళకి ఇచ్చారు. ఎందుకంటే ఇది ప్రజలకు అర్థం కావాలని నేను చెప్తా ఉన్నా.
ఇగో ఇక్కడ ఉంటుంది,
ఎవరి మీద వ్యతిరేకతనో ఎవరి మీద కోపంతో నేను ఇక్కడికి రాలేదు.
ఇక్కడ చూడండి స్టాంప్.
పేదల బాధలు పడుతున్నారు కాబట్టి నేను రావటం జరిగింది. ఇది పర్మిషన్ కాపీ. తర్వాత ట్యాక్సులు, ఇంకో ట్యాక్సులు కడతా ఉన్నారు, ట్యాక్స్ రిసిప్ట్లు ఇవన్నీ కూడా ట్యాక్సులు కడతా ఉన్నారు చాలా మంది.
ఇప్పుడున్న స్పెషల్ ఆఫీసర్ ఇచ్చారు.
హౌస్ నంబర్ స్పెషల్ ఆఫీసర్లు ఇచ్చారు. ప్రభుత్వ అధికారులు ఏమి గాడిద పనులు తోమలేదు, ఎందుకు కట్టించుకుంటున్నారు? అప్పుడు ఉన్నటువంటి ఈవో పిఆర్డి ఎప్పుడు జరిగింది ఇది? 99లో. ఈ 99లో లేఅవుట్ పర్మిషన్. అదేవిధంగా ఇది తర్వాత ఈ అటెండెన్స్ ఏమైందంటే
కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళే డబ్బులు వసూలు చేస్తున్నారని వీళ్ళు చాలా మంది బాధపడుతున్నారు సార్. దానికి ఏమంటారు?
ఎవడైనా ఖచ్చితంగా వాళ్ళు అటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించవలసిందే. రేపు రాబోయే ఇంకొక 2-3 నెలల్లో ఎలక్షన్స్ వస్తాయి, ఎవరు చేసుకున్నా తప్పే.
Order copy, high court order copy.
High court order కూడా వీళ్ళు తెచ్చుకున్నారు, ఎట్లాంటి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి. అయినా హైకోర్టు ఆర్డర్ కూడా పక్కన పెట్టేసి ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇది వ్యవహారం కోర్టు పరిధిలో ఉన్నది. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు ఎవరు కూడా లూజ్ కామెంట్స్ చేయకూడదు.
చెప్తున్నా, ఎవరైతే ఇది ప్రభుత్వ భూమి అని విలేకరులు రాసినా లేకపోతే లీడర్లు మాట్లాడినా ఖచ్చితంగా వాళ్ళ మీద డిఫమేషన్ కేసు పడుతుంది. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు వాళ్ళ యజమాన్యాలకు పోతాయి. వ్యక్తిగతంగా మీ మీద కూడా చర్యలు ఉంటాయి. ఎవరి వ్యక్తి అన్నా ఎవరిని సహించ, ఎందుకంటే పాపం 30 ఏళ్ళు వాళ్ళు సహించరు, ఇక వాళ్ళ ఓపిక లేదు, ముసలోళ్ళు అయిపోయారు వాళ్ళంతా. ఈ అడవుల దోమలకు గీమలకు బతుకుతూ ఉన్నారు వాళ్ళంతా. ఎవరు బతుకుతారండి? బంజారా హిల్స్లో వచ్చి ఉంటాడు ఆయన ఎవరైనా, ఎందుకు ఊరోళ్ళు ఎవరైనా వచ్చి బంగ్లా కట్టుకుని ఆందోళనకు గురి కావద్దు. మేము ఖచ్చితంగా మున్సిపల్ వాళ్ళకు కూడా లెటర్ ఇద్దాము. కొన్ని తెలిసి తెలియక జరుగుతాయి, తెలిసి తెలియక కొన్ని విషయాలు. మేయర్ అంటే మొత్తం సుప్రీం కాదు కదమ్మా దేనికైనా, ఆయన కూడా తెలియని విషయాలు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా కొన్ని విషయాలు తెలివయి, మాకు కూడా తెలుసుకుంటుండు
తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయన పైన ఉన్నది కదా సార్.
కాదండి, 3 లక్షల ఇల్లు వీళ్ళందరిని అడిగినా నేను.
ఎవరు అడుగుతుండ్రో, ఎవరు వాళ్ళ పేరు చెప్పమనండి. 3 లక్షలు ఎవరు అడిగిర్రో?
లీడర్స్ అడుగుతున్నారట 3 లక్షలు.
లీడర్ అంటే ఏ లీడర్? ఆ లీడర్లకు పేరు ఉంటుందా?
ఏ లీడర్లు కాదన్నా.
ఏ లీడర్ అయినా ఎట్టికి పుట్టిండాడు ఆయనకు పేరు పెట్టింటారు కదా, అని అయ్యవా అని పేరు చెప్పమనండి. రేపు ప్రజాక్షేత్రంలో ఓడిస్తారు లీడర్ను, ఎవరు ఉంచరు. ఇట్లా ప్రజలకు ఇబ్బంది పెట్టేటోళ్ళు లీడర్లు ఓట్లు పడతాయి రేపు పొద్దున.
సార్, లాస్ట్ టైం ఫైనల్ ఇప్పుడు ఉన్న పట్టాలు ఉన్న వాళ్ళని ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు రిజిస్ట్రేషన్ ల్యాండ్ అంటున్నారు మీరు.
పట్టాలు కాదమ్మా ఇది. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి పోరాటం చేసి ముఖ్యమంత్రితో తీసుకుపోయి మా ఇన్ఛార్జ్ మంత్రి తీసుకుపోయి వీళ్ళకి ఇల్లు కట్టేలాగానే చూస్తాం తప్ప కూలగొట్టే పరిస్థితి ఎట్టి పరిస్థితి జరగడానికి వీల్లేదని చెప్పి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే.
మీరు కూడా విలేకరులు కూడా విజ్ఞతతో ఆలోచించాలి. ఎవరు చెప్పింది మాట వాళ్ళు రాస్తూ ఉంటారు, అది ఎంతవరకు సమంజసమో? మీరు అందరూ పేదల పక్షాన ప్రజల పక్షాన పనిచేయాలి విలేకరులు అంటే. వాడు ఒక గుడిసె కట్టుకుంటే వాని దగ్గర 5,000, 10,000, 20,000, లక్ష ఎక్కడికి వెళ్ళి తెస్తారండి వాళ్ళు? ఖచ్చితంగా ఈ పేదలకు మేము అండగా ఉంటాం. మా మేయర్ కూడా తెలియక పాపం వచ్చినట్టుంది మొన్న, చాలా చురుగ్గా పనిచేస్తున్నాడు మేయర్ కానీ ఇంకా ఇక్కడ వీళ్ళందరూ కూడా. కానీ ఆయన ఎవరో మిస్గైడ్ చేసి తీసుకొచ్చారు, తీసుకొచ్చి ఇదంతా ఇట్లుంది అట్లుంది తెలియదు. ఆయన తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళు తిండి లేక తిప్పలు లేక భయం భయంతో బతుకుతూ ఉన్నారు. ఏ రాత్రి ఏ జేసీబీ వచ్చేసో గులగొడుతున్నారో, మేము ఎక్కడ పోవాలో, పక్షుల్లాగా ఎక్కడ ఎగిరిపోవాలో అని చెప్పి వాళ్ళందరూ బాధపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందమ్మా, మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. సరే ప్రభుత్వం అని వాళ్ళు బంద్ చేస్తే వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆయనకు ఎవరో చెప్పితే చెప్పి ఉంటాడు, కానీ ఆయనకు వాస్తవాలు నేను చెప్పిన వాస్తవం ఇది. మీరు ఏ రికార్డ్ అంటే నేను ఆ రికార్డు మీ ముందుంచదలుచుకున్నాను. నేను ఇక్కడే కాదు, ప్రెస్ క్లబ్లో కూడా పెడతా, మన ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరికి తీసుకుపోతా, సాక్షాత్తు సీఎం దగ్గర కూడా మిమ్మల్ని అందరూ కూడా తీసుకుపోయి దీని సంగతి ఏంటో తేల్చే వరకు కూడా మేము మీకు అండగా ఉంటామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
తెలుసుకోకుండా రావటం బైబిలకు 20 ఎకరాలు ఉందన్న అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే అతను మేము పెట్టుకున్న మేయరే ఖచ్చితంగా బాగా పనిచేస్తున్నాడు అని మేము అందరం సంతోషంగా ఉన్నాం. బాగా గతంలో కంటే 100% ఈ 6 నెలల్లో తన మార్క్ ఏదో చూపించుకుండు. కాబట్టి మేయర్ తప్పు కాదు, ఇక్కడ మేయర్ది కాదు. ఇక్కడ ఎవరో స్థానికంగా కొంతమంది బ్రోకర్ వాళ్ళు పోయి అతన్ని మిస్గైడ్ చేసి తీసుకొచ్చి పక్క కార్పొరేటర్కి ఏం సంబంధం, ఆ డివిజన్లోనే ఆయనకి విలువలు లేవు అని కాదు. ఆయనకు కొత్తగా వచ్చిండు ఆయన, 5 నెలలు కూడా 4-5 నెలలు కూడా కాలే పూర్తిగా, ఇంకా అవగాహన రావాలి అని తెలుసుకోవాలి, చరిత్ర తెలియదు, మాలాంటి మేము చెప్పాలి. మేము చెప్తున్నాము, మీ ద్వారా చెప్తున్నాము, మేము పర్సనల్ కూడా పిలిచి చెప్తాము. మీరు ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము మీకు హాని చేయదు, మేయర్ కూడా హాని చేయడు, లేకపోతే ఇంకొకరు కూడా చేయరు. తెలిసి తెలియని అజ్ఞానులు కొంతమంది వచ్చి మిమ్మల్ని బాధ పెడుతున్నారు తప్ప మీకేం ఇబ్బంది లేదు. వాళ్ళు అటెండ్ అమ్ముకున్నారు. ఈ శకుంతలాదేవి అండ్ ఈ విజయలక్ష్మి కూడా అమ్ముకున్నారు. అంటే మొత్తం 60 ఎకరాల భూమి. ఈ 60 ఎకరాల భూమిలో ప్లాట్లు అయిన ఎవరు? మేడపాటి నాగిరెడ్డి, కొడాలి అంజయ్య. వీళ్ళు వాళ్ళ దగ్గర కొనుక్కొని లేఅవుట్ చేసారు. లేఅవుట్ చేసిన తర్వాత ఇంకా కొంతమంది వాళ్ళ దగ్గర నుంచి బల్క్గా కొన్ని ప్లాట్లు కొని భూపాల్ రెడ్డి, శరవంద్ రెడ్డి, మనోహరు, యాదగిరి, మా దాంట్లో కూడా బోడుప్పల్ అన్న నాది కూడా ఒక చిన్న పార్ట్నర్, చిన్న ఒక 5 పైసలు ఇస్తాను నాది. మిగతా వాళ్ళు పెద్ద పెద్ద ఇక్కడ సంటి యాదయ్య అని, తర్వాత వీరారెడ్డి, అదేవిధంగా మురళి,
రామరెడ్డి,
రామరెడ్డి, దుర్గారెడ్డి, అడవి మన అదేంది అనంతరెడ్డి, వీళ్ళందరూ 17 మంది పార్ట్నర్లు, బోడుప్పల్ కూడా 10 మంది వాళ్ళు ఉన్నట్టున్నారు.
దుర్గారెడ్డి కూడా.
మొత్తం మీద లేఅవుట్ చేసారు, పేదలకు అమ్ముకున్నారు. పాపం ఇక్కడ ఎంత కూడా ఏంది 250 రూపాయలు ఇన్స్టాల్మెంట్గా కట్టుకొని కొనుక్కున్న ప్లాట్లు. 250 రూపాయలు నెల కట్టుకున్నారు. ఈ ప్రాంతంలో ఎవడన్నా ఉన్నోడు వచ్చి ఉంటాడా? ఎవరన్నా బంజారాహిల్స్ వచ్చి ఉంటాడా? ఏమి గతి లేక, తినడానికి తిండి లేక, కనీసం ఒక గూడాన్ని ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు కొనుక్కున్నారు. ఇది ఆయన గవర్నమెంట్ భూమి కాదు, ఈయన ఎట్లా గవర్నమెంట్ భూమి అంటున్నారు? కట్టుకోవడానికి ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? చదువుకున్న వాళ్ళు అంతే, చదువుకున్న వాళ్ళు కూడా అంతే. ఆ రోజు గ్రామ పంచాయతీ నుండి పర్మిషన్ ఇచ్చినటువంటి ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తులు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచులుగా, లేకపోతే అక్కడ ఉండి లేఅవుట్ ఫీజు తీసుకున్నారు కదా, లేఅవుట్ ఎకరానికి ఇంత తీసుకొని పంచుకొని తిన్నారు కదా. ఇలా వాళ్ళే పోయి లెటర్లు ఇస్తూ ఉన్నారు. వాళ్ళే పోయి మాట్లాడుతూ ఉన్నారు, కార్పొరేటర్లు వస్తూ ఉన్నారు, ఇంకొకరు వస్తూ ఉన్నారు. ఆ మల్లారెడ్డి ఒక పిచ్చోడు, ఆ మల్లారెడ్డి మాజీ మంత్రి, ఆయన వచ్చి ఒక చెట్టు పెడతా అంటాడు. 20 ఎకరాలు ఇక్కడ ఖాళీగా ఉందంటే ఎక్కడ ఖాళీగా ఉందని నేను అడగదలుచుకున్నా. ఒక సెంటు భూమి ఖాళీగా ఉందా చూపిస్తారా? సరే, తర్వాత ప్రభుత్వము ఎవరో ఇట్లనే కంప్లైంట్ చేసి అక్కడ ఎస్సీల కేసు నడుస్తుంది కాబట్టి దాంట్లో ఇది ఇంక్లూడ్ చేసి దీన్ని కూడా ప్రభుత్వ భూమి అనేది ఒకటి చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు అన్నీ చెల్లినప్పుడు పులకల్ల బాలయ్యది కొన్నారు, వీళ్ళే లేఅవుట్ చేసిర్రు ఊరోళ్ళే. అసలు అంశాల రెడ్డిది 5 ఎకరాలు లేఅవుట్ చేసిర్రు వీళ్ళే. ఈ వాళ్ళ భూములు గవర్నమెంట్ కానప్పుడు ఈ భూములు ఎట్లా గవర్నమెంట్కి అవుతాయి? ఎందుకు వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు మీరు? వీళ్ళకు రోడ్లు లేవు, డ్రైనేజీ లేవు, తాగడానికి నీళ్ళు లేవు. అరే పేదలే వాళ్ళు, ఎదురు మాట్లాడలేని మూగజీవులు వాళ్ళు. ఆ మూగజీవులను పట్టుకొని మీరు ఎట్లా వీళ్ళను ఒక్క గుడిసె కట్టుకోవాలంటే ఇలా ఒక్కొక్కడు 3 లక్షలు పెట్టుకోవాల్సి వస్తుందంట లంచాలు. అది పేపర్ వాళ్ళు లేకపోతే ఇంకొకరు. అప్పుడు నిన్న దాకా ఆటో నడిపినోడు వాడో వీళ్ళేకరంట. అక్కడ ఎక్కడ జర్నలిజం చేసిండో నాకేం అర్థం కాలేదు. ఇవన్నీ ఒక పేదవాడి దగ్గర 3-4 లక్షలు వసూలు చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఏమైపోవాలి? మీరు అంటూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఆ విధంగా చేయదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది పేదల పక్షాన, టీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు వ్యతిరేకమైన ప్రభుత్వము. ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద మీకు అందరికీ ఇల్లు వచ్చేలాగా ప్రయత్నం చేస్తాం, మేము అందరం ఉన్నాం. మీకు తొందరపడి మీరు నిర్మాణాలు చేసుకోకండి, ప్రభుత్వం నుంచి క్లియరెన్స్ వస్తుంది. అంతేగాని ఇందిరమ్మ పేదవానికి ఇల్లు ఇచ్చింది, లోన్లు ఇప్పించింది, ఇల్లు కట్టింది, ఆమె పేరు మీద ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజున పేదల పక్షపాతంగా పనిచేస్తూ ఉన్నది. కాబట్టి గతంలో పార్టీ లాగా మా పార్టీని పోల్చకండి. ఎందుకంటే మీరు చూస్తుంటే మీ బాధలు మీరు మాట్లాడుతుంటే విని నేను ఆవేదనతో ఇక్కడ దిగిన మా పార్టీని మీరు ఇది చేస్తున్నారు కదా అని. సరే, వేరే కార్పొరేటర్ ఏం తెలియనోడు నిన్న మొన్న వచ్చినోడు 30 ఏళ్ళ క్రితం లేఅవుట్ అయిపోయిన నాడు పుట్టినోడు కూడా ఇలా లీడర్ అయ్యి ఇది గవర్నమెంట్ భూమి అంటాడు. అసలు దీని చరిత్ర ఎవరికైనా తెలుసా అని అడుగుతున్నాను నేను. ఇప్పుడు కూడా వీళ్ళందరూ రోజు తిరుగుతూ ఉన్నారు మా ఆఫీస్కి. కాబట్టి ఈ రోజున నేను ఇక్కడికి రావటం జరిగింది. వచ్చేవరకల్లా వాళ్ళు మాట్లాడుతున్నారు మీతోటి. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఈ 63 సర్వే నంబర్ అనేది మొత్తం టోటల్ ఎక్స్టెంట్ 470 ఎకరాలు. 470 ఎకరాలలో 336 ఎకరాలు ఎస్సీలకు ఇచ్చారు, దళితులకు ఇచ్చారు. అది ఎప్పుడు 57లోనే దళితులకు ఇచ్చేసారు. వాళ్ళు దాని కబ్జా మీద ఉన్నారు, అది సాగు చేసుకుంటున్నారు, అది వాళ్ళ కబ్జాలలో ఉన్నది. ఇక మిగతా భూములలో ఒక 50 ఎకరాలు మాత్రం ప్రభుత్వ సర్వీస్ చేసినాం. అటెండర్స్, పేదవాళ్ళు ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసి రిటైర్మెంట్ అయ్యి వాళ్ళ భవిష్యత్తు లేకపోతే 50 ఎకరాలు ఈ భూమి ఏదైతే ఉందో 50 ఎకరాలు వాళ్ళకి పట్టాలు ఇచ్చేసింది. అలా పేదోళ్ళు కాదు, ప్రభుత్వ ఉద్యోగులు పేదవాళ్ళు ఎట్లయితారు? ఇట్లాంటి వాళ్ళు పేదవాళ్ళు అవుతారు. కానీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చారు 50 ఎకరాలు. అట్లనే పులకల్ల బాలయ్య అంటే ఆయనకు 5 ఎకరాలు ఇచ్చారు. పులకల్ల బాలరెడ్డి ఇప్పుడు చనిపోయిండు ఆయన. అదేవిధంగా అమ్మసాని ఎల్లారెడ్డికి 5 ఎకరాలు ఇచ్చారు. తర్వాత ఏదైతే మా గ్రామ పట్టువారి ఉండిన వీరారెడ్డి వాళ్ళ కూతురు శకుంతలాదేవి, ఆమె పేరు మీద 5 ఎకరాలు ఇచ్చారు. అదేవిధంగా విజయలక్ష్మి వాళ్ళ కూతురే, ఆమెకు ఒక 5 ఎకరాలు ఇచ్చారు. ఎట్లొచ్చింది అనేది నాకు తెలియదు, కానీ మొత్తం మీద వాళ్ళ పద్ధతి మీద పట్టాలైంది. 470 ఎకరాల నుంచి ఇదంతా తీస్తే 406 ఎకరాలు పూర్తయింది. మిగతా భూమి ఏదైతే 60 ఎకరాలు ఉందో, 64 చిల్లర ఉంటుంది, ఆ భూమి అంతా కూడా పట్టాలు ఇచ్చారు. ఏది దేవేందర్ నగర్ పేరు మీద ఏదైతే ఉందో ఆడ 1154 పట్టాలు అక్కడ ఇవ్వడం జరిగింది.